నమస్తే అండి, welcome to Telugu cooks. Tomato Pappu ఈ మధ్య ఎన్నిసార్లు ఏ విధంగా చేసా కానీ అసలు నాకు కుదరట్లేదు. మరి tomato Pappu అంటే ఇంట్లో అందరికీ ప్రాణం కదా. ఈసారి కొంచెం వెరైటీగా చేద్దామని ఈ విధంగా చేశాను. చాలా కమ్ముగా ఉంది. ఒకటిన్నర కప్పు కందిపప్పును శుభ్రంగా కడిగేసి తగినంత ఎసురును పోసేసి మట్టి పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేశాను. లో ఫ్లేమ్ మీద ఈ మట్టి పాత్రను పెట్టేసి చిటికెడు పసుపునేసేసి మూత పెట్టి పప్పు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకున్నాను. ఈ tomato Pappu కోసం బాగా ఎర్రగా పండినటువంటి ఆరు టమాటాలను తీసుకున్నాను. చూడండి, మధ్య మధ్యలో చూసుకుంటూ తగినంత ఎసురు పోసుకుంటూ పప్పునైతే ఈ విధంగా సాఫ్ట్గా ఉడికేటట్టు చేశాను. తర్వాత సన్నగా తరిగినటువంటి ఆరు టమాటాల ముక్కలు, ఒక చిన్న ఉల్లిగడ్డ ముక్కలు, ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు, రెండున్నర స్పూన్లు సంబార్ కారం, సాంబార్ కారం కాదు సంబార్ కారం వేసేసి మూత పెట్టి ఈ టమాటాలని పప్పులో మగ్గనిచ్చాను. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండాలి. టమాటాని బాగా మగ్గే వరకు పప్పులో దీన్ని ఉడికించాలన్నమాట. మూత పెడుతూ కలిగి తిప్పుతూ ఉన్నారంటే కొంచెంసేపటికి టమాటా అంతా మగ్గిపోతుంది. మగ్గిపోయి పప్పులో బాగా కలిసిపోతుంది. ఈ దశలో అయితే కలవలేదు, అదిగోండి టమాటా ఇంకా కొంచెం ఉడకాలి. మూతను పెట్టి మరి కొంచెం సేపు ఉడికించాలి. ఇప్పుడు మూత తీసి చూసారంటే టమాటా చూడండి బాగా మగ్గిపోయి పప్పులో కలిసిపోయింది. దీన్ని మళ్ళీ ఇంకా పప్పును మనం ఎనపాల్సిన అవసరం లేదండి. టమాటా పప్పు ఎలా మిక్స్ అయిపోయి అయిందో చూసారా? పప్పు కూడా అలా కొంచెం కొంచెం అలా కనిపిస్తూ ఉండాలి. ఇప్పుడు ఒక స్పూను కళ్ళుప్పునేసేసి కళ్ళుప్పు పప్పులో అంతా కలిసేటట్టు మరొక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించండి. చూసారా, పప్పు ఎంత కమ్మగా మంచి సువాసన అయితే ఇస్తుంది. దీనికి వచ్చేసి మనము మంచి తాలింపునైతే ఇవ్వాలి. ఈ తాలింపు కోసం ఒక ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ని, ఒక స్పూన్ నెయ్యిని రుచి కోసం తీసుకొని ఆయిల్ని బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత తాలింపు గింజల్ని ఆవాలు, మినపగుండ్లు వేసేసి కొంచెం మంచి అరోమా వచ్చే వరకు వేయించండి. తర్వాత దీనిలో వచ్చేసి ఒక నాలుగు ఎండుమిర్చి తుంపులు, అదేవిధంగా బాగా చితగ్గొట్టినటువంటి పొట్టు తీసిన ఐదారు వెల్లుల్లిని వేసి వెల్లుల్లి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. తర్వాత కరివేపాకుని యాడ్ చేయండి. ఇప్పుడు ఒక గుప్పెడు సన్నగా తరిగినటువంటి ఉల్లిగడ్డ ముక్కల్ని వేయండి. మీకు కావాలంటే ఇంగు కూడా వేసుకోవచ్చు. ఈ ఉల్లిగడ్డ ముక్కలు వేగేదాన్ని బట్టి మన తాలింపు మంచి సువాసన వస్తుందండి. బాగా బ్రౌన్ కలర్కి వేగాలి. వేగిన తర్వాత ఈ తాలింపు మొత్తాన్ని తీసుకెళ్ళి మన కుండపప్పులో అయితే వేసేసి బాగా ఈ తాలింపు పప్పుకి పట్టేటట్టు బాగా కలిగి తిప్పండి. అంతే, చాలా అమోఘంగా ఉంది, చాలా టేస్టీగా ఉంది, అద్భుతంగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మరిన్ని రెసిపీస్తో మీ ముందుంటాను. Thank you.